రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎన్ఆర్ గార్డెన్ లో మత్స్య కార్మికుల రాష్ట్ర సదస్సు జరిగింది. వాళ్ళ ముఖ్య డిమాండ్స్: చెరువులు, కుంటలు కబ్జాలు కాల్షియం నుండి కాపాడాలి, మత్స్య వృత్తి రక్షణ, ఉపాధి, జీవిత భద్రత కల్పించాలని ముఖ్య డిమాండ్స్. ఈ సదస్సుకు ముఖ్య నాయకులు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, వాకిటి శ్రీహరి ముదిరాజ్, మక్తల్ ఎమ్మెల్యే మూట గోపాల్, ముషీరాబాద్ ఎమ్మెల్యే శ్రీ మెట్టు సాయికుమార్, రాష్ట్ర చైర్మన్ టీజీఎఫ్సిఓ ఎఫ్ బుర్ర జ్ఞానేశ్వర ముదిరాజ్, తెల్లాల బాలకృష్ణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొప్పు పద్మ, డిఎఫ్ హైదరాబాద్ జిల్లా చనమోని శంకర్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు యాటకారి సిద్ధేశ్వర్, రంగారెడ్డి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పాల్గొన్నారు.
కేటాయించడం జరిగింది. అసలు మాకు అంటే ఉదా అందుకనే మేము కూడా ఇంతకుముందు జిల్లా చైర్మన్ గా ఉన్నాము. అప్పుడు కూడా మాకు మేము అడిగితే ఎంత బడ్జెట్ ఖర్చు పెట్టిరు, అసలు ఎంత బడ్జెట్ మిగిలింది అనేది కూడా మాకు తెలియదు. చేప పిల్లల ఇవ్వడం మాత్రం అందులోకనే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ హయాంలో ఎంత బడ్జెట్ ఖర్చు అయింది, అసలు ఎంత బడ్జెట్ దేనికి కేటాయించింది కూడా మీరు ఆ దృష్టిలో తీయడం వల్ల అందులో చాలా వరకు అంటే మత్స్యకారులకు రాకుండా వేరే కోరాకి వెళ్ళింది. కాబట్టి మీరు దాన్ని బయటికి తీసుకురావాల్సిందిగా సభాముఖంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా అన్న, మీరు ఇంతకుముందు కూడా మాకు చెప్పిన ఇందాక బాలకృష్ణ చనిపోయిన వాళ్ళకి ఇన్సూరెన్స్ అని మీరు ఆ పనిలో ఉన్నారు, దానికి ఒక రోజు అనేది మీరు తీసుకొస్తా అని చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే మహిళల వరకు వచ్చేసరికి డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి ఏ విధంగా అయితే ఇస్తున్నారో మాకు ఎప్పుడు తెల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజ రాజశేఖర రెడ్డి గారి పేరులో మత్స్యమిత్ర అని చెప్పేసి సొసైటీకి ఎన్ని గ్రూపులు ఉంటే అన్ని గ్రూపులు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు మన ఎన్సిడిసి ద్వారా మేమందరం కొట్లాడంగా ఏదో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ జేబులోకి వెళ్ళి ఇస్తున్నట్టుగా అధికారులు అప్పుడున్న ప్రభుత్వం ప్రతినిధులు కూడా చెప్ప చేయడం జరిగింది. ఎందుకంటే యాభై మంది ఉంటేనేమో మూడు లక్షలు, వంద మంది పైన ఉంటేనేమో ఐదు లక్షలు. ఎందుకంటే మహిళలకు మాకు ఎంత ఆర్థికంగా మీరు మాకు సపోర్ట్ బలోపేతం చేస్తే మేము కూడా ఆర్థికంగా బలోపేతమై మీకు ఎల్లవెల్లలా మేము ఎల్లవెల్లలా మీకు అండదండలా ఉంటాం. కాబట్టి సభాముఖంగా మేము ఇద్దరు చైర్మన్లు ఉన్నారు కాబట్టి మేము మెట్టు సాయనాకి ప్రత్యేకంగా కోరుచున్నది ఒకటే, మా మహిళలని మమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయండి. మేము ఎక్కడ కూడా పైసా కూడా వృధా వేస్ట్ చేయము. కాబట్టి మా మార్కెట్లో ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఆ ప్రభుత్వము ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్లి మత్స్యకారులకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కిందికి వెళ్తుంది. ఆ విధంగా మన సమస్యలు ఎక్కువ శాతంలో పరిష్కారం మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
గౌరవ పెద్దలు.
వంద శాతం నెరవేర్చుకునే నాయకుడిని మీరు ఎప్పుడైనా చూశారా? ఎన్నికల ముందు మేము ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిన తర్వాత దానికి అర్హత నాయకుడు, అన్ని వర్గాలు తెచ్చే నాయకుడు, అన్ని కుటుంబాలు కలిసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది బోర జ్ఞానేశ్వర ముదిరాజ్ గారు మాత్రమే తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఇంకెవరు లేకపోవచ్చు. ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాల పిల్లగాడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు జెండా పట్టుకొని పిసిసి అధ్యక్షుడిగా ఆయనతో పాటు మేమిద్దరం కలిసి పనిచేశాము. నన్ను రాష్ట్ర మత్స్యశాఖ చైర్మన్ గా, అదేవిధంగా పెద్దలు జ్ఞానేశ్వర్ గారిని మొట్టమొదటి ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నాయకత్వాన్ని బలపరిచే విధంగా నాకు బాలయ్య గారు మాట చెప్పారు, మత్స్యకార మత్స్యకార్మిక సమస్యలుగా మాట్లాడమని చెప్పి. మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భవిష్యత్తు యొక్క ప్రణాళిక రూపొందిస్తున్నారు. తద్వారా ఏ విధంగా అయితే కళ్ళు గీత సోదరులకు, ఏ విధంగా అయితే చేతులకు పెన్షన్ వస్తుందో, అదేవిధంగా యాభై సంవత్సరాలు నిండిన ప్రతి మత్స్యకార కుటుంబానికి పెన్షన్ వచ్చే విధంగా మొట్టమొదటి నిర్ణయించుకోబోతున్నాము. తద్వారా తెలంగాణ రాష్ట్రంలో కళ్ళు గీత కార్మికులకు, అదేవిధంగా చేనేత కార్మికులకు, తద్వారా మూడో పదంగా మత్స్యకార కార్మికులకు కూడా పెన్షన్ వస్తుంది. ఇది నిజం, ఇది నిజం కాబోతుంది కూడా. మనది మన వ్యవస్థ కొట్లాడే హక్కు, అలాగే లాక్కునే హక్కు కూడా మనకే ఉంది. అధికారులకు చెప్పాము, తొమ్మిదిన్నర సంవత్సరాలు మీరు పనిచేసిన మర్చిపోండి. పరకాయ ప్రవేశం మీరు చేయకపోతే మీ ముందున్న రాముడే రేపు రాముడే చెప్పాను. మీ ముందే ఏ ఒక్క డిఎఫ్ఓలు కానీ ఏ ఒక్క అధికారులు కానీ ఇబ్బంది పెట్టినా తక్షణమే మీరు నాకు ఫోన్ చేయొచ్చు. తొమ్మిది సంవత్సరాలు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బంది పడిందో అది మర్చిపోండి. లెక్కకు లెక్క తేలుస్తాం, ప్రతి ఒక్క మత్స్యకారుని ఆదుకుంటాం. పెద్దలు క్యాన్సర్ గారు ఉన్నారు, ఆర్థిక శక్తిమంతుడు, రాజకీయ శక్తిమంతుడు, అన్ని వర్గాల ఆదుకునే నాయకుడు, దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద కాన్స్టిట్యున్సీ రాజనగర్ వజ్రాల గని, ఆ గని కాపాడిన నాయకుడు జ్ఞానేశ్వర్ గారు.
శంషాబాద్ అట్లే ఉంది, కోకాపేట అట్లే ఉంది, గండిపేట అట్లే ఉంది, అంతేనా? అలాంటి నాయకత్వాన్ని కాపాడే నాయకుడు, అలాంటి నాయకత్వాన్ని రక్షించే నాయకుడు ఇప్పుడు ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ అంటే అది ముదిరాజ్ అదృష్టంగా భావిస్తున్నాను. మత్స్యకారుల పక్షపాతిగా, అదేవిధంగా మన అందరి కుటుంబ సభ్యులుగా మన ముందున్నారు. మనం ఆయన తోడ్పాటుగా ఉందాం. వచ్చే పది సంవత్సరాలు మనం ఏ విధంగా ఎదుగుతాం, మన కుటుంబాల యొక్క ఆర్థిక స్థితిని చూస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా బాలకృష్ణ గారికి పెద్ద మనిషి పదిసార్లు ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోరుకుంటూ ఉన్నాను. ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒక సమస్య తీసుకొస్తారు, ఆ సమస్య కూడా పరిష్కారం సమస్య తీసుకుని వస్తారు. డబ్బులు వేసే విధానాన్ని ముఖ్యమంత్రి గారు తెలియజేస్తాము. నేరుగా.